మహిళలకి
ఇంకోటండి, ఇప్పుడు కేవీ రెడ్డి గారు ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా ఆయన హెల్ప్ చేశారంటారు.
అంటే కేవీ రెడ్డి గారు యాజ్ it ఈస్గా పెద్ద గ్రేట్ డైరెక్టర్ అండి. అంటే అంటే ఆయన ఇప్పుడు మాయాబజార్ చూసామంటే ఇవాళ మనం చూస్తున్న సాఫ్ట్వేర్ రంగం ఇవన్నీ అడ్వాన్స్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ చూస్తుంటే ఇవి అన్నీ కూడా ఆయన మాయాబజార్లో పెట్టాడు.
హ్మ్. <clears throat> అవును.
ఎప్పటి మాయాబజారు, ఎప్పటి చరిత్ర, ఆ రోజు చరిత్రకి ఈ రోజుకి అనుకుంటాను. అంత గొప్ప దర్శకుడు అండి, గొప్ప దర్శకుడు ఆయన.
హ్మ్.
విజయ ప్రొడక్షన్స్ ఈవెన్ అటు బిఎన్ రెడ్డి గారు కానీ ఇటు నాగిరెడ్డి చక్రపాణి గారు కానీ వీళ్ళ జోనర్లో అలా ఉండ ఇదిలో చేసుకుంటా వస్తే ఆయనని డేట్స్ తీసుకుంటానికి దుక్కిపాటి మధుసూదన్ గారు వన్ ఇయర్ తిరిగి ఆయన వేటాడి చేసి ఆ కన్సర్న్ నుంచి బయటకు వచ్చేట్టుగా అన్నపూర్ణ పిక్చర్స్ దాని మీద దొంగరాముడు చేశారు.
హ్మ్. ఓకే.
దొంగరాముడు చేసే రోజుల్లో కేవీ రెడ్డి గారికి రెమ్యునరేషన్ లక్ష రూపాయలండి, అక్కినేని నాగేశ్వరరావుకి రెమ్యునరేషన్ ఇరవై వేల రూపాయలండి.
హుహు.
అంటే ఒక దర్శకుడి లక్ష, ఇక్కడ ఇరవై వేలు.
ఆహా!
ఆ ఇదిలో చేసి అది ఆరు లక్షల్లో సినిమా తీసేస్తానని చెప్పి చెప్పి అనుకోకుండా అది ఆరు లక్షల పాతిక వేలు బడ్జెట్ అయింది.
హ్మ్. ఓకే.
ఆరు లక్షల పాతిక వేలు బడ్జెట్ అయినందుకు ఆ పాతిక వేల రూపాయలు కేవీ రెడ్డి గారు పెట్టుకున్నారు.
హుహు.
అంత సిస్టమేటిక్, అంత డిసిప్లిన్.
అదే అనుకున్న దానికన్నా ఎక్కువైందని.
అలా ఎక్కువ ఆయన ఆయన బడ్జెట్ ఆరు అని చెప్పి ఆరు కంటే ఎక్కువ అయితే దీ ఇది రెస్పాన్సిబిలిటీ డైరెక్టర్గా నా మీద, అంటే is the captain of the ship.
<coughs> హ్మ్.
Total ఖర్చుకి మొత్తానికి మూలం దర్శకుడు.
ఓకే.
ఆ దర్శకుడు ఆ ఇరవై ఐదు వేలు నేను పెట్టుకుంటున్నాను ఆయన పెట్టుకున్నాడు.
ఓకే.
పెట్టుకుని అలాంటి సిస్టమేటిక్ ఉండ కేవీ రెడ్డి గారు తర్వాత ఉమాచండి గౌరీ శంకర్ కదా ఇంకా చేసి కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండి ఒక కొడుకుని అమెరికా పంపించే పరిస్థితి ఉంటే ఐదులో ఉంటే రామారావు ఆయన్ని అదే నేను చెప్పా కానీ సీతారామ కళ్యాణంలో జరిగినా కూడా రామారావు దగ్గర ఒక కుర్చీ ఉంటుంది.
హ్మ్. అదే. హ్మ్.
ఆ కుర్చీ అలాగే ఉంటుంది.
హ్మ్.
ఆ కుర్చీ ఇంకెవరు కూర్చుంటానికి లేదండి. ఆ కుర్చీలో కూర్చునే అర్హత ఒక కేవీ రెడ్డి గారిదే ఇంట్లో.
ఇంట్లోనా? ఆహా!
ఆ కుర్చీ ఎప్పటికీ ఉంది, ఇప్పటికీ కుర్చీ ఉందండి, అదే కుర్చీ ఉంది.
ఉందా? ఓకే.
తర్వాత మనకు అప్పుడు ఇక్కడ సిల్వర్ జూబ్లీ చేసినప్పుడు కూడా మ్యూజియంలో అప్పుడు ఆ కుర్చీ పెట్టారండి. సో అది కేవీ రెడ్డి గారికి మాత్రమే లెక్క.
అట్లాగా? హుహు.
సో అట్లాంటి కేవీ రెడ్డి గారిని గురుగారు మీరు సినిమా చేయాలి, నేను ఈ వయసులో సినిమా చేయటం ఏంటంటే ఆయనతో సినిమా చేయాలంటే ఏమైపోతారో అనే దగ్గర అందరూ కొంచెం దూరం జరిగిన పరిస్థితిలో ఉంటే అప్పుడు రామారావు లేదు మీరు చేయాలి.
హ్మ్.
సరే అంటే నేను ఒకవేళ మీరు ఏదైనా చేయలేని అంటే నేను హెల్ప్ చేస్తాను, పక్కన మీ శిష్యుడిగా నేను ఉంటాను అని చెప్పి అనుకుని ఒక సినిమా అనుకుని ఆయనకి ఎంత అవసరమో దానికి నాలుగు రెట్లు ఎక్కువ ఇచ్చి, అది సహాయము అనేది డబ్బుగా ఇస్తే ఆ సహాయం అంటే గురువుకు సహాయం చేసామంటే అది కరెక్ట్ కాదు.
హ్మ్. హుహు. కరెక్ట్ కాదని.
ఆయనకి సినిమాగా నాలుగు రెట్లు ఎక్కువ ఇచ్చి ఒక రెమ్యునరేషన్గా ఇచ్చినట్టుగా చేస్తూ ఆయన సమస్యను క్లియర్ చేసి ఆయనకి సినిమా ఇచ్చేసి చేయటం జరిగింది.
హ్మ్. ఓకే.
చేయటం జరిగిన దాంట్లో ఒక ఆబ్లిగేషన్ అడిగాడు.
ఆయన ఒక్క అప్లికేషన్ ఏంటంటే, గురుగారు మీరు అందరినీ పెట్టుకుంటారు కదా, కానీ మీరు సి నారాయణ రెడ్డి గారిని పెట్టుకోరు.
హ్మ్.
నా ఒక్క అప్లికేషను నాకు సి నారాయణ రెడ్డి గారు కావాలి.
ఓకే.
సో సి నారాయణ రెడ్డి గారు ఇవాళ తెలంగాణ ఆంధ్ర ఇవన్నీ మాట్లాడుతున్నారండి. అసలు తెలంగాణలో ఉండ సాంకేతిక నిపుణులకు కానీ తెలంగాణలో ఉన్న వీళ్ళందరికి కానీ హైయెస్ట్ రెస్పెక్ట్ ఇచ్చి పని చేపించిందే ఎన్టీ రామారావు.
హ్మ్.
అట్ట ఆ సినిమాలో సి నారాయణ రెడ్డి గారు సింగిల్ కార్డు.
సాధారణంగా సినిమా ఫీల్డ్‌లో కుల రాజకీయాలు అంటూ ఉంటారు. మరి సి. నారాయణ రెడ్డి గారు చూస్తే రెడ్డి సామాజిక వర్గం.
అంటే మీకు రామారావు గారి దగ్గర చూసుకుంటే కులం, మతం, జాతి, ప్రాంతం ఆయనకి సంబంధం లేదండి.
లేదు.
మీకు చెప్పాలంటే ఎన్టీ రామారావుకి highest fan following other than Kammas ఎక్కువ ఉంటారు.
అవును.
ఆయనకి మళ్ళీ మతం పరంగా చూస్తే హిందూస్ కంటే కూడా ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారండి.
అదే.
అదర్ మతాలు ఉంటాయి అప్పుడు. అంటే ఆయన ఒక బాలీవుడ్కి వెళ్ళి బాలీవుడ్ వాళ్ళు ప్లీజ్ రా రా అని అడుక్కుంటా, ఒక హాలీవుడ్ వాళ్ళు అడుక్కుంటా, ప్రపంచమే అడుక్కుంటా ఉన్నప్పుడు ప్రపంచానికి కులం ఎక్కడుంది, మతం ఎక్కడుంది, జాతి ఎక్కడుంది, ప్రాంతం
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో కృష్ణంరాజు గారు రాజు క సామాజిక వర్గం.
అవునండి.
సి. నారాయణ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గం.
అవును. ఆ లెక్కకు వస్తే మీరు సామాజిక వర్గం ఉన్నారు కాబట్టి ఇంకోటి కూడా చెప్తా అండి.
హ్మ్.
ఒక సినిమాలో దుర్యోధన వేషం వేయాల్సి వచ్చింది. దుర్యోధన వేషం ఎస్వి రంగారావు ఆయన సినిమాలో ఏదో బిజీలో ఉంటే ఆ బిజీలో ఉండి ఆయన కుదరకపోతే రామారావు నియమంటం జరిగింది. రామారావు నేనేదో సొంత సినిమాలు చేసుకుంటా కానీ బయట సినిమాలకు నేను చేయను కదా, నేను అది చేయను అంటే లేదు లేదండి మీరు తప్పితే ఇంకెవరు చేసినా కుదరదు అంటే అప్పుడు ఒక పని చేస్తాను, మన సత్తిపండు నేర్పిస్తాను,
కైకాల సత్యనారాయణ.
సత్తిపండు నేర్పిస్తాను, తన మేకప్ నేనే ఉండి చూసుకుంటా, డిక్షన్ నేనే ఉండి చూసుకుంటా, తను ఒక ఐదు రోజులు చేస్తాడు.
హ్మ్.
ఒకవేళ ఐదు రోజుల తర్వాత కూడా మీకు నచ్చకపోతే ఈ ఐదు రోజులైన ఖర్చు నేను భరిస్తా, భరించి ఆరో రోజు నేను ఆ వేషం వేస్తా, అతను సూట్ అయితే అతనే ఉండాలి అని చెప్పి కైకాల సత్యనారాయణ గారికి ఆయన దగ్గరుండి మేకప్ దగ్గరుండి డిక్షన్ దగ్గరుండి ఆ వేసి ఆ వేషం ఇచ్చేసి అక్కడ కైకాల సత్యనారాయణ గారిని దుర్యోధన అంటే తర్వాత ఆయన ఘటోత్కచుడు అని రకరకాల వేషాలు వేసాడు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అదే. అదే.
ఒక ఒక స్థాయి ఆయనకి లేదండి, ఆ కులం లేదు.
మరి కాపు సామాజిక వర్గం ఆయన. <laughs>
మళ్ళా మీరు చూసుకుంటే శివకృష్ణ గారు అద్భుతమైన అభిమాని ఎన్టీ రామారావు, అద్భుతమైన అభిమాని.
హ్మ్.
మరి నా దేశంలో శివకృష్ణ గారికి మంచి వేషం ఇది చేసి మంచి ఇది చేసి చేశారు కానీ ఆయనకి అసలు ఈ కులము మతం జాతి ప్రాంతం ఏమి లేదండి. ఇప్పుడు మీరు ఈవెన్ గుంటూరులో కూడా ఆయన అభిమానికే కదా ఎమ్మెల్యే సీట్ ఇస్తే గెలిచాడు.
అదే. హ్మ్. అవును.
సో అట్ట బడి సాహిబ్ అని చెప్పి అట్ట మొత్తం అసలు అంటే కులం మతం జా ఇంకోటి ఏంటంటే వెరైటీ మీకు ఈవెన్ విజయవాడ రాజకీయాలకు చూసుకున్నా కూడా రాధారంగాలు రామారావు అభిమానులు,
హ్మ్. ఆ! 'పుష్పరాజ్' అని రకరకాల వ్యక్తులొచ్చారు. హ్మ్. అవును.
ఈ గాంధీ నెహ్రూ ఈ బ్యాచ్ అందరూ కృష్ణ గారి అభిమానులు అండి యాజ్ is.
హ్మ్. హుహు.
అంటే వీళ్ళు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నెహ్రూ గాంధీ ఈ బ్యాచ్లందరూ కూడా మురళి ఇల్లాము కృష్ణ గారి అభిమానులు అయితే, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన రంగా రాధా వీళ్ళందరూ ఎన్టీ రామారావు అభిమానులు.
హ్మ్.
ఈవెన్ ఇక్కడ తెలంగాణలో ముఖేష్ వీళ్ళందరూ కూడా ఎన్టీ రామారావు అభిమానులు అండి.
అవును.
సో ఇట్టా చూసుకుంటే అదర్ కులాలు, అదర్ మతాలు, అదర్ జాతులు మోర్ అభిమానులు. ఇప్పుడు ఆయనకి ప్రపంచమే ఉంటే ప్రపంచానికి కులం ఏముంది, మతం ఏముంది, జాతి ఏముంది, ప్రాంతం ఏముంది, సో ఈ సంబంధం లేదు.
హ్మ్. అవును. హ్మ్.
సో అలాగే మీ కాంతారావు గారు, తెలంగాణకు సంబంధించిన కాంతారావు గారు బ్రాహ్మణుడు.
హ్మ్.
కాంతారావు గారు కూడా లాస్ట్ డేస్లో కూడా ఆయన ఎన్టీ రామారావు నాకు ఎంతో సహాయం చేశారు, నాకు ఎంతో ఇది చేశారని చెప్పి చెప్తారు.
అదే.
అట్లా ఎంతోమంది అండి. ఈవెన్ వీరాభిమన్యులో కూడా రామారావుని అభిమన్యుడిగా యాక్ట్ చేయమని అంటే వద్దు అని చెప్పి అభిమన్యుడిగా శోభన్ బాబు గారిని పెట్టి రామారావు కృష్ణుడిగా యాక్ట్ చేశాడండి.
హ్మ్. అదే.
అందుకని ఎప్పుడు దేవుడు మందిరంలో దేవుళ్ళతో పాటు శోభన్ బాబు గారు ఎప్పుడు కూడా ఒక ఎన్టీ రామారావు ఫోటో పెట్టుకుని ఆయన దేవుడిగా చూస్తాడండి.
హ్మ్.
అంటే ఇటు కృష్ణరాజు గారు దేవుడిగా చూస్తాడు, ఇటు శోభన్ బాబు గారు దేవుడిగా చూస్తాడు, కృష్ణ గారేమో ఎన్టీ రామారావు వీరాభిమాని, ఆ కృష్ణ గారు ఎన్టీ రామారావుని చూసి ఆయన వచ్చానంటాడు.
హ్మ్. హ్మ్. కానీ ఒక దశలో మరి వాళ్ళిద్దరికి ఎందుకొచ్చింది తేడా అది?
అంటే ఉంటాయి కదండి కమ్యూనికేషన్లో, లేకపోతే మధ్యలో తంపులు పెట్టే బ్యాచ్లో రకరకాల.
ఆహ్, సినిమా ఫీ ఫీల్డ్‌లో
ఇంకోటి ఏంటంటే కొంచెం అనుబంధాలు ఆప్యాయతలకు వస్తే ఇప్పుడు రామారావు నాగేశ్వరరావు ఉంటాడు, వీళ్ళిద్దరూ కూడా వృత్తిపరంగాను ప్రొఫెషనల్గాను ఒకళ్ళ సినిమాల మీద ఒకళ్ళు ఒకళ్ళ దానికి మించి ఒకళ్ళు విజయం సాధించాలని పోటీ పడ్డారు. కానీ పర్సనల్ ఫ్యామిలీ రిలేషన్స్లో లేవండి.
హ్మ్. అవును.
రామారావు పిల్లలందరూ కూడా నాగేశ్వరరావుని బాబాయ్ అని పిలవటం, అట్లా నాగేశ్వరరావు పిల్లలందరూ కూడా ఇట్లా ఒక గుడ్ రిలేషన్లోనే రన్ అయ్యేవారు.
హ్మ్. ఓకే.
ఒక టైంలో నాగేశ్వరరావు మదర్ నాగేశ్వరరావు ఇల్లు గృహప్రవేశం అనుకుంటే పెద్దోడు ఫోటో తీసుకురా అన్నట. పెద్దోడు ఫోటో అంటే రా నాగేశ్వరరావు వాళ్ళ అన్న ఫోటో తీసుకొచ్చారంట.
హ్మ్. ఓకే.
నేను పెద్దోడు అంటే మన పెద్దోడు కాదు, ఆ పెద్దోడు గురించి మాట్లాడుతున్నా, ఆ పెద్దోడు కావాలంటే ఆ పెద్దోడు అంటే ఎన్టీ రామారావు అండి, అంత రెస్పెక్ట్.
హ్మ్. ఓకే.
అలాగే కైకాల నాగేశ్వరరావు అంటే ఇప్పుడు కైకాల సత్యనారాయణ గారు లేడు, కైకాల నాగేశ్వరరావుని అడిగితే చెప్తారు వాళ్ళ మదర్తో ఎంత గుడ్ రిలేషన్లో రామారావు ఉండేవారు, మదర్ గురించి ఏ ఏం చేస్తున్నారు, మదర్ ఎట్టా ఉంది, ఏంటి ఆవిడ ఆరోగ్యం ఎట్టా ఉంది, ఆవిడ పర్సనల్గా వెళ్ళి కలవటం, ఇవన్నీ కూడా అట్లా క్యారీ అవుతా ఉండి కైకాల సత్యనారాయణ గారు కూడా బతికొండ టైంలో ఒక టైంలో మధుమలై ఫారెస్ట్లో ఉంటే రామారావు ఫోన్ చేశారంట.
హ్మ్. ఓకే. హ్మ్.
ఫోన్ చేస్తే అప్పుడు అక్కడ వర్షాలు అయ్యి ఉండి కమ్యూనికేషన్లో సరిగ్గా వినపడక ఇది జరిగిందంట.
హ్మ్.
లేదంటే ఆ రోజుల్లో కైకాల సత్యనారాయణ గారిని ఎమ్మెల్యేని చేసి మినిస్టర్ చేద్దామని అనుకున్నారంట.
ఓకే.
సో కైకాల సత్యనారాయణ గారు అది ఫీల్ అవుతాడు, నాకు ఆ రోజున ఫోన్ సరిగ్గా పనిచేసి నేను ఉంటే నేను రామారావు గవర్నమెంట్లో మినిస్టర్ని అయ్యేవాడిని, బట్ లేటర్లో అదే తెలుగుదేశం పార్టీ తరపున నేను ఎంపీ అయ్యాను, మచిలీపట్నం ఎంపీగా చేశాను అని చెప్పి చెప్తాడు.
హ్మ్. <chuckles> హ్మ్. అవును. మచిలీపట్నం నుంచి.
సో ఆయన కులం మతం ప్రాంతం ఇవన్నీ ఇది చేయటం లేదండి.
హ్మ్. అదే.
మళ్ళా ఆయన హైదరాబాదులో ఆయన ఓన్ స్టూడియోలో గజం నేల కూడా ప్రభుత్వం నుంచి తీసుకోలేదు.
ఓకే.
ఆయన ఓన్ ల్యాండ్, ముషీరాబాద్ స్టూడియో ఆయన ఓన్ ల్యాండ్.
అదే. హ్మ్.
తర్వాత ముషీరాబాద్ స్టూడియో నుంచి నాచారంకి వెళ్ళింది కూడా ఓన్ ల్యాండ్ అండి, ఒక్క గజం నేల తీసుకోలే.
హుహు. హుహు.
మళ్ళీ ఇక్కడ ఎక్కువ సినిమాలు చేసి ఎక్కువ సభ్యులతో ఇదంతా చేయటం, ఇక్కడ లోకల్ ఆర్టిస్ట్ని డెవలప్ చేయటం. ఈవెన్ ఫైట్ మాస్టర్ కావాలనుకుంటే సంగారెడ్డిలో కళ్ళు కాంపౌండ్లో ప్రభు గౌడ్ అని ఉండేవాడు.
హ్మ్.
ఆ ప్రభు గౌడ్ని పిలవమని ప్రభు గౌడ్తో ఫైట్ మాస్టర్ని చేశాడు.
ఓహో!
ఆ కళ్ళు కాంపౌండ్లో ఉన్న వాళ్ళు కళ్ళు తాగటానికి వచ్చిన వాళ్ళ ఇళ్ళని ఫైటర్స్ని చేశాడండి.
హుహు.
ఈవెన్ డ్యాన్స్కి చూసుకుంటే లోకల్ డ్యాన్సర్స్, అలాగే మీకు కూచిపూడి డ్యాన్సర్స్ వీళ్ళని పెట్టుకుని ముక్కురాజు గారి ద్వారా లోకల్ డ్యాన్సర్స్ అంటే అట్లా లోకల్గా ఉన్న వాళ్ళని ఇరవై నాలుగు క్రాఫ్ట్లు సాంకేతిక నిపుణుల్ని ఫస్ట్ తెలంగాణలో ఆయన అభివృద్ధి చేసి ఇక్కడ ఉండి అభివృద్ధి చేసిన దాంట్లో అగ్రతాంబూలం ఎన్టీ రామారావు.
హ్మ్. అదే.
సో లోకల్ టాలెంట్ ఎప్పుడు కూడా ఆయన చేశారు.
ఇంకొకటండి, ఇప్పుడు యాభై ఏళ్ళుగా నటనా రంగంలో ఉన్నా గాని ఇప్పుడు నటులు తిప్పి తిప్పి కొడితే వంద సినిమాలు కూడా చేయలేకపోతున్నారు. ఆ పరిస్థితిలో ఉన్నారు. ఎన్టీ రామారావు గారు మూడు వందల సినిమాలు ఎలా చేశారసలు?
డెడికేటెడ్ అండి. డెడికేటెడ్ను అంటే ఒక రోజుకి నాలుగు షిఫ్ట్లు చేయటం, నాలుగు షిఫ్ట్లు చేయటం, డిఫరెంట్ డిఫరెంట్.
మళ్ళీ కళాఖండాలన్నీ. హ్మ్.
ఇప్పుడు మీకు దానవీర శూరకర్ణ ఉందండి, నలభై మూడు రోజుల్లో మూడు క్యారెక్టర్లు చేశాడండి. మూడు క్యారెక్టర్లు మూడు మేకప్ టింట్లు వేరండి.
అదే.
కృష్ణుడికి వచ్చేటప్పటికి నీలం టింటు, దుర్యోధనుడికి వచ్చేటప్పటికి గోల్డ్ టింటు, ఈ మధ్యలో ఇంకొక టింటు కర్ణుడికి వేయాలండి.
హ్మ్. అవును.
మూడు వేషాలు వేస్తూ మూడు ఇది చేస్తూ ఆ రోజుల్లో ఈ ఎఫెక్ట్స్లు గ్రా గ్రాఫిక్స్ ఇంత లేదు.
అవును.
అప్పుడు ఇది చేయాలి. అప్పుడు ఏఆర్ ఆయన రెహమాన్ గారు కెమెరామెన్, దానికి అప్పుడు దాని ఇదిలో అసిస్టెంట్గా ఆయన దగ్గర మోహన్ కృష్ణ గారు చేశారు.
హ్మ్. అదే.
సో ఆ మూడు టింట్లతో చేసిన సినిమా నలభై మూడు రోజులు చేశారు. ఇవాళ అదే దానవీర శూరకర్ణ తీయమంటే పది సంవత్సరాలు తీస్తారు.
అది కరెక్టే.
ఫార్టీ త్రీ ఏది ఇవాళ టెక్నాలజీ పెరిగింది. అప్పుడు ఆ రోజున కెమెరా అంటే కెమెరాలో ఏం తీసామో తెలియదు.
అవును. హ్మ్.
మీరు ల్యాబ్కి వెళ్ళి నెగిటివ్ని ప్రాసెసింగ్ చేసి నెగిటివ్ అయిన తర్వాత దాని మీద పాజిటివ్ చేసి పాజిటివ్లో చూసుకున్న తర్వాతే తెలుస్తుందండి.
అవును. తెలుస్తుంది.
ఇవాళ కెమెరా పెట్టుకుంటే మూవీ అక్కడ చూసుకుంటే మానిటర్లో ఎట్టొచ్చింది షార్ట్ చూసుకుని ఇది ఇవాళ ఎఫెక్ట్స్ ఎఫెక్ట్స్.
మానిటర్ కనపడుతుంది.
ఇప్పుడు మీరు ఫైట్ మాస్టర్ ఫైట్ కంపోజ్ చేస్తాడు, డ్యాన్స్ మాస్టర్ డ్యాన్స్ కంపోజ్ చేస్తాడు, టాకీకి అసిస్టెంట్లు ఉంటారు. ఇంత సెటప్ పెట్టుకుని ఆ రోజుల్లో అసిస్టెంట్ ఇది కాదండి.
అదే.
రామారావు సినిమా అంటే యాజ్ it is Anjaiah అని ఉండేవాడు, తను ఓనర్ కమ్ డ్రైవర్ లాగా ఉండేవాడు.
హ్మ్. హుహు.
నాచారం నుంచి తనే లక్ష్మి గారిని ఎక్కించుకుని, కైకాల సత్యనారాయణ గారిని ఎక్కించుకుని, నెక్స్ట్ రాళ్ళపల్లి గారిని ఎక్కించుకుని, ఇట్టా ఐదుగురు ఆర్టిస్టులను ఎక్కించుకుని ఒకళ్ళని ఆహ్వానంలో ఒకళ్ళని అశోకాలో అలా దింపి వెళ్ళేవాడండి.
హుహు.
ఇవాళ యాజ్ it ఈస్గా కైకాల సత్యనారాయణ గారు అంటే ఆయనతో పాటు ఒక మూడు వెహికల్స్, లక్ష్మి గారు అంటే లక్ష్మి గారితో పాటు ఒక మూడు వెహికల్స్.
హుహు. ఓకే.
ఇట్లా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోయి ఇన్ని వందల కోట్లు బడ్జెట్లు అయిపోయి ఇంతకాలం చేస్తున్నామంటే ఈ ఆర్టిఫిషియల్ బిల్డప్స్తో జరుగుతుందండి.
అదే.
అప్పట్లో ఏంటంటే ఈ ఆర్టిఫిషియల్ బిల్డప్స్ లేకుండా ఈ నలభై మూడు రోజులు.
హ్మ్.
ఇంకొకటి ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా అండి. అడవి రాముడు మధుమలై ఫారెస్ట్ అప్పుడు అటు షూటింగ్ చేస్తుండగా ఎక్కడో సూర్యనారాయణ గారు ఒక దూరంగా ఏదో జయప్రద గారిని బతిమాలుతున్నట్టు కనిపించిందంట.
హుహు.
ఈయన దూరంగా చూసా అంట. చూసి చూస్తే ఆయన సూర్యనారాయణ గారు ఏదో రిక్వెస్ట్ చేస్తున్నట్టు, ఆవిడేమో కాదు కాదు అన్నట్టుగా సైగల్లో అవి చూస్తే, చూసిన తర్వాత సూర్యనారాయణ గారు ఎదురు డిస్పర్స్ అయిపోయారంట.
నిర్మాతల్లో ఒకళ్ళు.
అయిపోయిన తర్వాత సూర్యనారాయణ గారిని పిలిచారంట. ఏం సూర్యనారాయణ గారు ఏంటి ఏం జరుగుతుంది? ఏం లేదు సార్, ఏం లేదు సార్. ఏం జరుగుతుంది? ఆవిడని వెళ్ళి మీరు ఏదో రిక్వెస్ట్ చేస్తున్నారు, ఆవిడ నో అంటుంది, మీరు ఏం రిక్వెస్ట్ చేశారు, ఏం జరుగుతుంది అంటే, ఏం లేదు సార్, మనం ఒక సాంగ్ని మూడు రోజులు ప్లాన్ చేసాం, రేపు ఒక్కరోజు ఉంటే ఆవిడ ఒక్కరోజు ఆవిడ మీద క్లోజులు కానీ ఆవిడ మీరు కాంబినేషన్ కానీ చేసేసుకుంటే మిగతా రెండు రోజులు ఆవిడ లేనిది మీ మీద వర్క్ చేసుకుని మూడు రోజులు సాంగ్ ప్లాన్ చేసాం సార్, అది రేపు ఒక్కరోజు ఉంటే సరిపోతుంది సార్.
హ్మ్.
ఆవిడేమో లేదు రేపు మార్నింగ్ వెళ్ళిపోవాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో అక్కడ శ్రీకాంత్ నేత గారు ఇది చేస్తున్నారు, నేను ఉండను అని చెప్తాను సార్, ఇది సార్ ప్రాబ్లం.
హ్మ్.
సరే అయితే రాఘవేంద్రరావుని పిలవండి అని చెప్పి రాఘవేంద్రరావుని పిలిపిస్తే రాఘవేంద్రరావు ఏం చేస్తారో నాకు తెలియదు, ఇప్పుడు స్టార్ట్ చేసి పాటనే రేపు మార్నింగ్ పాట అయిపోవాలి, మూడు రోజులు కాదు, వన్ ఒక ఈ నైట్లో పాట అయిపోవాలి, టోటల్ సాంగ్ అయిపోవాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు సార్.
ఓకే. హ్మ్.
అది డే సాంగ్ సార్, మీరు నైట్ ఎట్టా sir? Day song night song ప్రేక్షకులు చెప్పారా సార్? ప్రేక్షకులకి ఏంటి స్క్రీన్ మీద కనిపించేది ఎన్టీ రామారావు జయప్రద గారు పాడుతున్నారు, వాళ్ళు పాట డ్యాన్స్ చేస్తున్నారు, అది చూస్తారు.
<coughs> హ్మ్.
మీరు ఎన్ని రోజులు చేశారు, మీరు ఎంత చేశారో, అది డేనా నైటా, నైట్ ఫర్ డే అంటామా డే ఫర్ నైట్ అంటామా, ఇవన్నీ మనం చూసుకుందాం టెక్నికల్, మీరు చేసేయండి, నా ఇంకా దీంట్లో డిస్కషన్ వద్దు అని అంటే ఆ నైట్ స్టార్ట్ చేసి అప్పటికప్పుడు ఏదో బల్బులు అవి తెమ్మన్నారంటే బల్బులు అవి తెప్పించేసి చేస్తే నైట్ స్టార్ట్ చేసి మార్నింగ్ సాంగ్ అయిపోయిందండి.
హ్మ్.